Welcome to Omega India T V. Muslim Personal Law Board పిలుపు మేరకు ఈరోజు కాగజ్ నగర్ పట్టణంలోని శుక్రవారం రోజున స్థానిక అంబేద్కర్ చౌరస్తా వద్ద ముస్లిం సోదరులు నిరసన చేపట్టారు. ఈ సందర్భంగా జమాతే ఇస్లామీ హింద్ కాగజ్ నగర్ పట్టణ అధ్యక్షులు మొహమ్మద్ బషీరుద్దీన్ మరియు మైనార్టీ నాయకుడు జాకిర్ షరీఫ్ మాట్లాడుతూ వక్ఫ్ సవరణ బిల్లు రెండు వేల ఇరవై నాలుగుకి వ్యతిరేకంగా కేంద్ర ప్రభుత్వం వక్ఫ్ బోర్డు ప్రాపర్టీని ప్రభుత్వ ఆధ్వర్యంలో తీసుకోవడానికి పార్లమెంట్లో చర్చలు నడుస్తున్నాయి.
దీనికి వ్యతిరేకంగా ముస్లిం పర్సనల్ లా బోర్డు ఖండిస్తున్నామని అన్నారు. JumatUlWida సందర్భంగా నల్ల బ్యాచ్ ధరించి నిరసన వ్యక్తం చేస్తూ ఢిల్లీలోని జంతర్ మంతర్, పాట్నా ధర్నా ఈ అనుకరణపై ముస్లింల పెద్ద నిరసన కనీసం బీజేపీ మిత్రపక్షాల శ్రేణులను కదిలించింది అన్నారు. రెండు వేల ఇరవై ఐదు మార్చి ఇరవై తొమ్మిదిన విజయవాడలో కూడా నిరసన చేపట్టబోతున్నాం. వక్ఫ్ సవరణ బిల్లు రెండు వేల ఇరవై ఐదు ఒక హేయమైన కుట్ర. దీని స్పష్టమైన లక్ష్యం ముస్లింల మసీదుల, ఈద్గాలు, మదర్సాలు, దర్గాలు, మఠాలు, శ్మశాన వాటికలు, వారి ధార్మిక సంస్థలను దూరం చేయడమే. కేంద్ర ప్రభుత్వం ఈ బిల్లు ఆమోదం పొందితే వందలాది మసీదులు, ఈదుల్ ఫితర్, మదర్సాలు, శ్మశాన వాటికలు, అనేక స్వచ్ఛంద సంస్థలు మన చేతుల్లో లేకుండా పోతాయి. కాబట్టి దీనిపై తమ నిరసనను నమోదు చేయాల్సిన బాధ్యత దేశంలోని ప్రతి ముస్లింపై ఉంది. All India Muslim Personal Law Board Juma al Wada సందర్భంగా నల్ల బ్యాడ్జ్ ధరించి శాంతియుతంగా, నిశ్శబ్దంగా తమ కోపాన్ని వ్యక్తం చేయాలని దేశంలోని ప్రతి ముస్లింకు విజ్ఞప్తి చేస్తున్నామని అన్నారు. ఈ కార్యక్రమంలో సయ్యద్ సాదిక్ పాషా, దావూద్ అహ్మద్ సోఫీ, వెల్దాద్ ఖాన్, మాజీ సర్పంచ్ అబుషేక్, జాకీర్ హాజీ ఎజాజ్, షాకీర్ హౌజ్ ముస్లిం సోదరులు పాల్గొన్నారు.
देना वही देना थोड़ा करीब में आके वीडियो ले लो। हाँ, मुस्लिम पर्सनल लॉ बोर्ड की जानिब से हमको ये हुक्म मिला है कि सारे मुसलमान आज जुमे के रोज़ काली झंडी पट्टी लगाकर मस्जिदों में नमाज अदा करने के बाद खामोश मुजाहरा करें, ताकि हुकूमत के ऊपर दबाव डाला जा सके और जो वक्फ का कानून हुकूमत बनाना चाह रही है, जिस बिल को पास करना चाहती है, जिससे मुसलमानों की करोड़ों की जायदाद है वो हड़पने का प्लान है, उस प्लान को नाकाम बनाने के लिए वो बिल की मुखालिफत में जगह जगह मुजाहरे प्रदर्शन हो रहे हैं। आज का ये हमारी काली झंडियों का जो मुजाहरा है ये पुरअमन मुजाहरा है, इसमें कोई शोर शराब नहीं है। हम मुसलमान, हम सारे मुसलमान हुकूमत को ये इंतबाह देना चाहते हैं कि ये बिल को वापस ले ले, वरना इस, इस मुल्क के अंदर जो है अफरा तफरी मच जाएगी और सारे लोग जो है यहाँ पर गम गुस्से का शिकार हो जाएंगे। इस सिलसिले में मज़ीद जो भी अहकाम हमको MuslimPersonalLawBoard, जो मुसलमानों का वाहिद एक इदारा है, उस इदारे के तहत हम जो भी स्ट्रेटजी हमारी उसके मुताबिक काम करेंगे।
కేంద్ర ప్రభుత్వం ఈరోజు ముస్లింలకు వ్యతిరేకంగా వక్ఫ్ బిల్లు కేంద్రంలో ప్రవేశపెట్టేందుకు చూస్తుంది. మరి గతంలో ఎన్నో బిల్లులు తీసుకురావడం జరిగింది. మేము ఈరోజు చంద్రబాబు నాయుడు గారికి, నితీష్ కుమార్ గారికి వారిని చూస్తున్నాం. దయచేసి మీరు ఒకవేళ సెక్యులర్ లీడర్ అయితే ఒక వర్గానికి, ముస్లిం వర్గానికి తొక్కేందుకు చూస్తున్నారు. కానీ ఈ బిల్లును వ్యతిరేకంగా ఈరోజు కాకినాడ పట్టణంలోని ముస్లింలందరూ కలిసి ఈ బిల్లుకు వ్యతిరేకంగా నిరసన కార్యక్రమం తెలియజే తెలియజేస్తున్నాం. కాబట్టి ఈ బిల్లును వెంటనే కేంద్ర ప్రభుత్వం ఉపసంహరించుకోవాలి. మరియు అన్ని వర్గాలకు సబ్కా సాత్ సబ్కా వికాస్ అనే ఏదైతే ప్రభుత్వం ఈరోజు మోడీ గారు నడుస్తుందో ఆ ప్రభుత్వానికి మేము డిమాండ్ చేస్తున్నాం, వెంటనే ఒక వర్గానికి అన్వయించకుండా కూడా అందరికీ సహకరించాలని చెప్పి కోరుతున్నాం.
సబ్స్క్రైబ్ చేసుకోండి Omega India T V.